టీమిండియా స్టార్ ఆటగాడు shreyas iyer సరికొత్త రికార్డును క్రియేట్ చేశాడు. ఐపీఎల్లో తిరుగులేని కెప్టెన్గా శ్రేయాస్ దూసుకుపోతున్నాడు. ఐపీఎల్ 2024లో కోల్కతా నైట్ రైడర్స్కి టైటిల్ అందించిన శ్రేయాస్ ఇప్పుడు పంజాబ్ను విజయ పదంలో ముందుకు నడిపిస్తున్నాడు. ఐపీఎల్ చరిత్రలో కెప్టెన్గా వరుసగా 7 విజయాలు సాధించిన సీఎస్కే మాజీ కెప్టెన్ ms dhoni రికార్డును shreyas iyer బ్రేక్ చేశాడు. ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా 8 విజయాలతో తిరుగులేని కెప్టెన్గా శ్రేయాస్ ఎదుగుతున్నాడు. గతంలో చెన్నై సూపర్ కింగ్స్ కెప్టెన్గా చేసిన ms dhoni వరుసగా 7 విజయాలు సాధించాడు. అయితే shreyas iyer ipl 2024, 25లో కలిపి వరుసగా 8 విజయాలు సాధించాడు. ఐపీఎల్ 2024లో కోల్కతా నైట్ రైడర్స్ కెప్టెన్గా చేసిన Shreyas Delhi Capitals, Mumbai Indians, Lucknow Super Giants, Sunrisers హైదరాబాద్పై వరుస విజయాలు సాధించాడు. ఐపీఎల్ 2025లో పంజాబ్ కింగ్స్ సారథిగా పగ్గాలు చేపట్టిన శ్రేయాస్ తొలి మ్యాచ్లో గుజరాత్పై, రెండో మ్యాచ్లో లక్నోపై గెలిచి సత్తా చాటాడు. దాంతో వరుసగా 8 ఐపీఎల్ మ్యాచ్లు విజయం సాధించిన కెప్టెన్గా శ్రేయాస్ నిలిచాడు. ఐపీఎల్ చరిత్రలో కెప్టెన్గా team India head coach Gautam Gambhir bench mark create చేశాడు. 2014 నుంచి 15 ఐపీఎల్ సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్ కెప్టెన్గా ఉన్న గంభీర్ వరుసగా 10 విజయాలతో రికార్డు సృష్టించాడు. గంభీర్ తర్వాత షేన్ 8 విజయాలతో నిలిచాడు. ఐపీఎల్ ఆరంభ సీజన్ 2008లో రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్గా ఉన్న షేన్ వరుసగా 8 విజయాలు సాధించాడు. shreyas iyer ఇప్పుడు వరుసగా 8 విజయాలతో షేన్ సరసన నిల్చున్నాడు. ఇంకో 2 మ్యాచ్లు వరుసగా నిలిస్తే గంభీర్తో సరిసమానంగా నిలిచే అవకాశం దక్కుతుంది. పంజాబ్ కింగ్స్ ఐపీఎల్ 2025లో తన తర్వాత మ్యాచ్లు Chennai Super Kings, Royal Challengers Bengaluru, Mumbai ఇండియన్స్తో వరుసగా ఆడనుంది. ఈ మూడింటిపై గెలిస్తే shreyas iyer ఐపీఎల్లోనే బెస్ట్ కెప్టెన్గా చరిత్ర సృష్టించనున్నాడు. పాయింట్ల పట్టికలో పంజాబ్ కింగ్స్ రెండో స్థానంలో కొనసాగుతుండగా మొదటి స్థానంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు నిలిచింది.